నిన్ను పెంచుకున్నాడు. సంకనెత్తి సాదుకుంటే సంకకాయ కాసింది, బుధనెత్తి సాదుకుంటే బుధంకాయ కాసింది తమ్ముడా. నీకు పచ్చిపాలు పోసినానా ఓ తమ్ముడా, ఏ పావురంగా సాదుకున్నా నా తమ్ముడా. తమ్ముడో అవ్వ ప్రాణం పోయినాడు, నాన్న ప్రాణం పోయినాడు. నిన్ను తీసి నా చేతిలో పెట్టి తమ్ముడు చిన్న పిల్లగాడు సాదుకోమ్మని నా చేతిలో పెట్టి ప్రాణాలు పోయిన తమ్ముడా. నా కొడుకు కనుక రాదు ఓ తమ్ముడా, ఏ నా బిడ్డ తారదేవిరా నా తమ్ముడా. వాళ్ళు చిన్న పిల్లలున్నారు రా ఓ తమ్ముడా. వాళ్ళు చిన్న పిల్లలు తమ్ముడు పువ్వు అంటూ వాజినాని బుద్ధిగాను రాలేదు. మీ వదిన మహారాణి కౌలు దేవికి ఏముందిరా తమ్ముడా, నా ప్రాణం ఇస్తే నా పిల్లలు ఎట్లా బతుకుతారా? ఏ నాది ప్రాణం తీయబోకు ఓ తమ్ముడా,
సగం గొంతు తెగింది, ఇంకేం చేస్తావు నువ్వు? సగం గొంతు తెగని తెగే,
ఏ నీకు దండం పెడతా తమ్మి ఓ తమ్ముడా, ఏ నీ కళ్ళు మొక్కుతా తమ్మి ఓ తమ్ముడా.
సగం గొంతు తెగిన నువ్వు నాకు మాత్రం మాట్లాడేది ఏమున్నదిరా? ఈ ఒక్కసారి ఒక్కొస్తులు వచ్చి ఒక గుంజుడు గుంజినట్ట అంటే మొత్తం మెడకా తెగిపోద్ది అన్నాడు. రామ రామ కోదండ రాముడా రామ రామ.
రామ రామ
అయ్యో అన్న వేడికి రానవచ్చను రామ రామ రామ. ఏ కనకన కనకన గొంతులు కోసే రామ రామ.
ఓ రామ
అయ్యో అర్రంతా రక్తమైంది రా రామ రామ రామ.
రామ రామ రామ
చలో గిర్రాడుతున్నారమ్మా రామ రామ.
ఓ రామ.
అన్న నెత్తురు వచ్చి కనుక ఏమి తమ్ముని మీద పడితే బట్టలన్నీ తడిసరే. అన్న వెనకాల కనుక గొంతులు పోతే మాత్రం అనగా అటువంటి అయినా కానీ మంచం పట్టే మంచం మీద వండుకున్న ఉదయసేన మహారాజు కనుక ఏమి నా శిరము కోసినప్పుడు ఒక వెనుక తోలు అంటున్నది, మంచం పట్ట కింద గిట్ల తల ఊలాడుతుంది అవ్వా. విలవిల విలవిల కొట్టుకొని ప్రాణాలు విడిసిండు రాజు ఉదయసేన రాజు ప్రాణం తీసినాక మన నెత్తురంతా మాత్రం మీద పడ్డది. తెల్లారే సమయం అవుతుంది కానీ నేను ఉండద్దు, నేను పోవాలనుకున్నాడా. మరి అటువంటి మంత్రివాడు అతను మాత్రం అనగా నాలుగు వేలు దిగిండు. నాలుగు వేలు దిగి ఆ పిల్లను మాత్రం మళ్ళీ జరిపిండు. మళ్ళీ ఏర్పాటు లేకుండా మంచిగా అటువంటి చేసి వెనుక మర్రి కనుకనేమి అటువంటి అయినా కానీ చూసినావా కచ్చిరి వేడిగా చేను పేరు. మరి అటువంటి మాత్రం కచ్చిరి వేడిగా వచ్చిండు, నెత్తురు బట్టలు ఇడిసైనా కానీ కచ్చిరి ఇళ్ళగట్టిండు. మరి ఇంటి ఇంటి లోపల ఉన్నాడా? మరి ఆయన కచ్చిరి మీద ఉన్నప్పుడు మళ్ళా
తెల్లంగా తెల్లారే తెల్లవాళ్ళు కొట్టేనా, బలబాల తెల్లారే బ్రహ్మనాథులు కొడితేనా, కారుకోళ్ళు ఊసేనా మాయమ్మ, అరడా కారుకోళ్ళు కూసేనా కడలన్నా తెల్లారే, ఊరగోళ్ళు కూసేనా ఊళ్ళన్నా తెల్లారే, కోయిలలు కూస్తా ఉన్నాయి కోన వెళ్ళి తెల్లారుతుంది, అంశలు కూసైల ఓని తెల్లారబట్టెనమ్మో. అరడా పండుకున్న తల్లికి మెలకువన్నా వచ్చేనా. అమలరాని లేచింది ఏనాడు కనుకనేమి రోజాక రోజు నా భర్త ఉదయసేన మహారాజు నా వద్దరికి వచ్చి, బామా తెల్లారిపోతుంది బామ, లేవవే లేపి నా భర్త ఇవాళ ఎందుకొరకు లేవలేదని కొడుకును బిడ్డను వండుకోబెట్టినగా కన్న తల్లి పట్టు శాలువ కప్పింది. భర్త వండుకున్న మందిరం వేడికొచ్చిందయ్యా. తలుపు తీసి చూసే వరకు అయ్యో అర్ధంతా రక్తం కిర్రాడుతున్నది, నీసు నీసు వాసన కౌసు కౌసు వాసన, నీసు నీసు వాసన కౌసు కౌసు వాసన వస్తుంది. గిర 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 భర్త వేడికొచ్చింది ఆ తల్లి కమలరాణిదేవి. ఒక్కసారి చెద్దరిది చూసే వరకు భర్త మొండేమేమో మంచం మీద ఉన్నది, శిరమేమో ఊలాడుతున్నదయ్యా. భర్తను చూసే వరకు ఆ తల్లికి దుఃఖం ఆగుతలేదు. నాదాను అన్నట్టుగానే అయ్యిందా? కళ్ళల్లో యమదూతలు కళ్ళబడతాండ్రు బాము, దొంగలు దోసినట్టు అవుతుంది, యమదూతలు తరిగినట్టు అవుతుందని ఒక్క మాట అన్నమయ్యా నేను తెలుసుకున్నదాన్నిగా పోతినయ్యా. అయ్యో నాదరాద ప్రాణనాద ప్రాణనాద, ఆగరావే ప్రాణనాథ ప్రాణనాథో, అర్ధరాత్రి వేళ ప్రాణనాథో, ప్రాణమెవరు తీసేరయ్యా ప్రాణనాథ, ఎవరికేమి పాపం చేస్తివి ప్రాణనాథో, ఎవరికేమి ద్రోహం చేస్తివి ప్రాణనాథో,
ఎవరికేమి
ఎవరు దొక్కితే పాపం అన్నవు రాదు, దోమలు దొక్కితే దోషం అన్నవే. పరాయి పిల్లలు కళ్ళబడితే పళ్ళ కంపదించి పట్టుకొని చేతులకి ఇచ్చినవయ్యా. పెళ్ళీరు కాని పెద్దలకు పెళ్ళీరు చేపించినవు, అడుగులు కాని పెద్దలకు అడుగులు చేపించినవయ్యా. ఊర విసికిలకు రూకలు పోసినవు, చీమలకు పంచదార పోసినవు నాదా. అర్ధరాత్రి వేళల్లా ఎవరెళ్ళి వచ్చిండ్రు నాదా, ఎవరొచ్చి నీ గొంతు కోసిపోయిండ్రయ్యా. అయ్యా నీ ప్రాణం వెళ్ళిపోతే ప్రాణనాదా, ముండనై ముంగిలేలు అన్నవా, రండనై రాజ్యమేలు అన్నవా. మొగుడు లేని ఆడిదంటే మొద్దుల్ల మొద్దన్నారయ్యా, భర్త లేని ఆడిదంటే బండల్ల బండన్నారు నాదా. నాదో నీ ప్రాణం వెళ్ళిపోతే మన కొడుకును ఏ చేతులు పెట్టిపోయినవయ్యా, మన బిడ్డను ఎవరి చేతులు పెట్టిపోయినవయ్యా. అందుకొరకే వరాలా, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ అన్నారు. గుడి లోపల దేవుడున్నంతసేపే గుడి శృంగారము, బడి లోపల పంతులున్నంతసేపే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారం అన్నారు వలాల. అయ్యా నీ ప్రాణం వెళ్ళిపోతే ప్రాణాలు నేను నేను దాచుకొని ఇప్పుడు నాకు అవ్వ ఉంటే బడిగే, నా అయ్య ఉంటే బడిగే, అవ్వయ్య దీవు పట్టుకోని నా పిల్లల దాదుకుందునా. అవ్వయ్య మరణమైపోయిండ్రు నాదా. ఇప్పుడు నా అవ్వయ్య లేకున్నా నాకు తోడ పుట్టిన అన్నదమ్ముడు ఉండే బడిగే, గా అన్నదమ్ముల దగ్గరికి నా ఇద్దరు పిల్లలు తీసుకుపోయి నా అన్నదమ్ముల కాళ్ళ మీదేసి అన్నదమ్ముల కాళ్ళ మీద పడి, ఒరి అన్నదమ్ములారా, నేను నా భర్తను చంపుకొని, నేను నా భర్తను దాచుకొని మీ ఇంటికి వచ్చినరా. ఏ పిల్లలకైనా తల్లి దావు తండ్రి దావు మేనమామలుండాలన్న శాస్త్రధర్మం ఉన్నదిరా. నా భర్తను దాచుకొని అదనాడు దాన్ని మీ ఇంటికి వచ్చిన, మీ ఇంటి కాడ నా పిల్లలు దాదుకుంటున్నాని అన్నదమ్ముల కాళ్ళు మొక్కుతే అన్నదమ్ములు నా అన్నదమ్ములైనా వదిన మరదళ్ళు వదిన మరదళ్ళు అవుతారా? ఒక్క తల్లి ఒక్క తల్లిలో ఒక్క తల్లి కడుపులో పుట్టిన వాళ్ళకు అర్రు ఎక్కువ ఉంటే అనుబంధం ఎక్కువ ఉంటుంది. కానీ పరా ఇంటి కాడ పుట్టొచ్చిన వాళ్లకు ఏమనుబంధం ఉంటుంది? అన్నదమ్ముల కాళ్ళు మొక్కి వాళ్ళ ఇంటి కాడ బతుకుతంటే ఒకనాడు కాకుండా ఒకనాడు నా వదిన మరదళ్ళు నువ్వు ముండ ముఖం పెట్టుకొని మా ఇంట్లో తిరుగుతంటే నీ ముండ ముఖం మేము ఎట్లా చూస్తామని వాళ్ళుగా మాట అంటే అన్నదమ్ముల కాళ్ళు మొక్కినట్టు వదిలే మరదల్లా కాళ్ళు ప్రాణానాదా నన్ను నువ్వు మొక్కు అన్నవా ప్రాణానాదా. వాళ్ళింటికి ఆదుకోనంటే వాళ్ళ ఇళ్ళల్లో ఇడిసిన బట్టలు విండేసి బతుకుదురా, ఈ పన్న పక్కలెత్తి బ్రతుకుదురా. వాళ్ళు నిన్న కంచాలు కడకత్తి దాసిదాని తీరు పని చేసి వాళ్ళ ఇంటికాడ బ్రతుకుదామన్నా నాకు తోడ ఉండి నొల్లు ప్రాణానాదా అన్నదమ్ములు లేరే ప్రాణానాదా వదిన మరదళ్ళు లేరే ప్రాణానాదా ఎవరి తీరు పట్టుకొని నేను బతకాలి నాదా అని భర్త మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తుందవలారా. ఇప్పటికైనా అప్పటికైనా ఏ ఆడవాళ్ళకైనా ఏమనిపిస్తుందమ్మా? చేసుకున్న భర్త మంచోడయ్యేదుంటే అవ్వగారిని మరిపిస్తాడు, అన్నదమ్ముల మరిపిస్తాడు, అక్క ఎల్లల్ల మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త తాగుబోతూ తిరుగుబోతూ లంగోతూ పోయి ఎగిలేస్తే దెబ్బ కొడితే ఎగిలి వార చీపిరి కట్ట చేత పట్టుకొని కొంగులను కుదుట్టుకొని వాకిలోడుతంటే గాబిడ్డ కవ్వయ్యాది కట్టే చేతులున్న చీపిరి కట్ట పందుకు వారేసి ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని అవ్వయ్య అక్కడ ఎదురెదురు చూస్తున్నాడు పిల్లలు. అట్లా కాకుండా చేళ్ళకు పోయిన కాడ, చిలకళ్ళకు పోయిన కాడ చేసుకున్న భర్త పెట్టే బాధకు గాబిడ్డ కవ్వాలి కట్టే చేతులున్న పని చేతులు పెట్టి కర్ర కర్రకు కడివెడు నీళ్ళు అడుపుకుంటా వావా ఎన్ని నోవులు నోవి కన్నవే నీ కరుడు గంగ నిండా నన్నెక్కడోనికి దారవద్దువే. నా కష్టమేమి చూస్తున్నావవ్వ, నా సుఖమేమి చూస్తున్నవే. నేను పుట్టిన నాడు బొడ్డు కోసిన కొడవలు దొరకలేదా? గా కొడవలు చేత బట్టి కరకర కరకర నా గొంతులు కోసి కొల్లు గుంటల్లా అవ్వ నాయ్యవ్వో నన్ను నువ్వు బొందా పెడితే నాయ్యవ్వో నాకు గీ బాధ రాకపోనే నాయ్యవ్వో. నాయనా నన్ను కన్నవు బాబు, నా రాతనేమి కన్నవురా, నా కష్టమేమి చూస్తున్నావు నాన్న, నా సుఖమేమి చూస్తున్నావు. నా బిడ్డ సుఖపడాలనాని, నా బిడ్డ సుఖంగా బతకాలనాని నన్ను ఒక్కనాడు కొట్టకుంట ఒక్కనాడు తిట్టకుంట చదువుకొని నన్ను తీసుకొచ్చి యముల చేతులు పెట్టినవా నాయనా. నా కష్టమేమి చూస్తున్నావు బాబు, నా సుఖమేమి చూస్తున్నావురా. నన్ను దాదుకోవంగా ఒక్కనాడు నీ మీద నేను దుమ్ము వేయలేదా? నీకు కోపం రాలేదా? నీకు కోపం వచ్చి నీ బొడ్డు మీద వేలు తీసిన బొండిగా లేసి నొక్కి పడితే గానాడు నా ప్రాణం పోతే అయ్యా నా పొడుగు పొందాదోడి నాన్నగారు గా బొందల నన్ను పెడితే నాకు గీనాడు గీ బాధ రాకపోవునాని చేన్లల్ల సెలికల్ల కూర్చుండి ఏడు సేటి ఆడవిడ చూస్తలేవా? చేసుకున్న భర్త శరణాడుత చెట్టు కురి పెట్టుకొని మరణమైపోయి ఆడపడుతుల చూస్తలేమా ఎల్ల లోకములా? అయ్యా నువ్వు గాలాంటి భర్తవు కాదే ప్రాణానాదో, నన్ను ఒక్కనాడు కొట్టాలేదే ప్రాణానాదో, నన్ను ఒక్కనాడు తిట్టాలేదే ప్రాణానాదో. గిట్ల కన్న తల్లి వచ్చి భర్త మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తంటే పండు ఉన్నగా ఇద్దరు పిల్లలు, కొడుకు కనకసేన రాజుగా బిడ్డ తారదేవి గిరగిర గిరగిర ఉరికత్తి కన్న తండ్రి మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తున్నారు ఇద్దరు పిల్లలైనా.
రాజు చచ్చిపోయిన సంగతి ఊళ్ళో ఉన్న ప్రజల వారు తెలిసింది. అటువంటి కోటమ్మ ప్రజలు కోటలెక్కి వస్తా ఉన్నారమ్మా. ఈ పనవటి వాడల ప్రజలు, తూర్పు వాడల ప్రజలందరూ మాత్రం ఉండగా అటువంటి కానీ తండోప దండాలు ఉరికత్తారు. ఉరికత్తా అంటే అమ్మటాల పొద్దు అవుతుంది. అమ్మటాల పొద్దుకు పండుకున్నోని కురచీర మరో మేలుకొచ్చింది. అరే మంత్రివర్య, అరే మరి అటువంటి మాత్రం అనగా ఈ ఊళ్ళో రికార్డ్ డాన్స్ పెట్టిరా, ఎవడన్నా కోతులు ఆడిస్తాండా ఏంద్రా మంది అంత ఒకటే ఊరుకు ఉరుకుతారు.
అయ్యా మహారాజ్, అయ్యా అయ్యా మందంత ఎందుకొరకు ఉరుకుతారంటే నిన్న రాత్రి అట ఎవరో దొంగవాడు వచ్చి మీ అన్న ఉదయసేన మహారాజ్ గొంతులు కోసిండటనయ్యా.
రే ఎవర్రా బెంచత్ మా అన్న గొంతులు కోసింది?
అయ్యా మనమే కాదయ్యా.
సచ్చిన మా అన్నకే ఎరక, నీకే ఎరక, నాకే ఎరక మా అన్న పానం తీసింది. కానీ మందికి అనుమానం రాకుంటేనే గంత ఖర్చు పెట్టి నలభై ఆరు కొట్టించి చంపుతి మా అన్నను. ఇప్పుడు మళ్ళీ చెప్తావురా. కానీ అటువంటి మాత్రం అనగా చూసిన ఊరంతా పోతారు, రాజ్యంలో ప్రజలందరూ పోతారు. కానీ నేను పోకపోతే అనుమానం రాదా?
అత్తదయ్యా పోతావు
నేను పోతా. మా అన్నం చూస్తే అటో ఇటో ఏడుపత్తది కావచ్చు, కానీ వదినం చూస్తే నాకు దుఃఖం రాదు కాదురా మంత్రి.
అయ్యా. దుఃఖం రాకపోతే నా దగ్గర ఒక ఉపాయం ఉన్నది అయ్యా.
ఏంటిరా
నీ కళ్ళకారం పోతానయ్యా.
ఎన్నరా
ఎట్లా కాదయ్యా, కౌచిప్పలలో గోర్లు ఉన్నాయి, గోర్లల్లా కారం ఇవిడిస్తా. నువ్వు అక్కడికి పోయినాక దెబ్బన దుఃఖం రాకపోతే ఒక్కసారి గిట్ల గోర్లు అంటే ఆ కారం వచ్చి కళ్ళల్లో పడుతుంది. అవే పట్ట పట్టడతాయి అయ్యా నీళ్ళుగా.
గోళ్ళ కారపొడి నింపుకొని కురసేన మహారాజు అన్నమాలు కత్తడమ్మా. కురసేన మహారాజు అన్నమాలు వేడి కట్టే వరకు రాజ్యంలో ప్రజలందరూ కనుక దేవి అటువంటి గుంపుల గుంపులు మంది ఉన్నారు. వెనుక చూసి వాళ్ళ తమ్ముడు అత్తాడు, జరుగురి జరుగురి అన్న వాళ్ళ కురసేన మహారాజు బాటిచ్చనమ్మ. అయ్యో అన్నయ్య మందిరాము మందిరాము బయటికైనా తను ఎర్ర వచ్చినాడా.
అన్నయ్య మందిరము బెటికైనా
అన్నా ఎంత పని అయిపోయింది అన్నా.
ఎల్లకెళ్ళి ఆడతానేరా నీకు నీళ్ళు.
పొలగాళ్ళు చిన్నోళ్ళు కాదే అన్న, ఏం బుద్ధి చెప్పినవే అన్నా. బిడ్డ పెళ్లి చేసినవా, కొడుకు పెళ్లి చేసినవా అన్నా, ఎంత పని చేస్తే ఎవడే నీ గొంతు కోసింది అన్నా.
ఓ అన్నా ఉదయసేన రాజు, నన్ను ఒంటరి పచ్చి చేసిపోయినావా అన్నా? నాకు దీవుంటివి కాదన్నా. నువ్వు నిన్ను చూసి ఎవడు యుద్ధానికి రాపోయేది నా మీదకి అన్నా. ఎంత చేస్తారో నన్ను ఈ కాంచి అన్నా, ఎంత పని అయిపోయింది. నన్ను ఎందరు కొడతారో అన్నా, ఎవరు వాళ్ళు తిడతారో. ఇప్పుడు నాకు ఎంత కోసున్నదో అన్నా. నువ్వు వీడికి నీ పానం సాధించుకొని నీ కత్తోడి చూడగొట్టుకొని వెళ్ళిపోయావు అన్నా. నిన్ను అయ్యో నా అన్నా ఉరియాసేనుడా, నిన్ను సంపినోని నోట్లేరా, సంపినోని నోట్లేరా, చక్కెర వడని, ఇక పంచదార వడని, పచ్చి కొబ్బరి వడని, పాల మీగడ వడని, నిన్ను చంపినోని నోట్లేరా, పచ్చి కొబ్బరి వడని, లడ్డూలు వడని, బాదుషాలు వడని, తీపి పలహారం వాని నోట్లే వడని. ఇక ఆరోళ్ళ
అయ్యా మరిది కూరసేన, వచ్చిన మంది కనుకనేమి ఉదయసేన మహారాజు గొంతులు కోసినోని మీద మన్ను వడని, దుమ్ము వడని, రాళ్ళు వడని, రోళ్ళు వడని అని చెప్పి వాళ్ళు ఏడుస్తంటే నువ్వు చక్కెర వడని, పంచదార వడని, పాల మీగడ వడని, లడ్డూలు వడని, పచ్చి కొబ్బరి పాల మీగడ వడని అని ఏడుస్తాను ఎందుకొరకయ్యా?
ఆరోళ్ళ పచ్చి కొబ్బరి పాల మీగడ వాడని అని ఎందుకు కొరకు ఎడుతున్నావు వదిలే? నీకు ఎరక, నీకేం ఎరక వదిలే? రక్తం, ఆ రక్తం అన్న రక్తం ఒక్కటి. అన్న చచ్చిపోతే ఒక్క లడ్డూలే కాదు, ఆరోళ్ళ బచ్చప్పాలు మొత్తం అన్ని పడాలి. ఎందుకంటే వీళ్ళంతా వచ్చిన వాళ్ళు కోసిన వాడిని నోట్లే మన్ను పడని, దుమ్ము పడని, రాళ్ళు పడని, రోలు పడని అంటే అంటే వాడి నోట్లే అటువంటి రాళ్ళు పడతలేవు, రోళ్ళు పడతలేవు, చక్కెర పడుతుంది, పంచదార పడుతుంది. అదే నేను చక్కెర పడని పంచదార పడని అంటే వాడి నోట్లే రాళ్ళు రోళ్ళు పడతాను. నీకేమెరక వదిలే? నువ్వు నువ్వు ఆడిదాని ఓ అని ఉరితే నీకు పోతాను దుఃఖంగా, నేను మగోని కుడుల కింద గడ్డి కూలిపోయాడు కూలిపోతాను. అక్కడి నుంచి ఉరికొచ్చిన అన్న చచ్చిపోయింది అంటే అజాను మాకు అని అగలా అగల ఏడిపేసిండు. అగలాడి అగలాడి నీకు మొగలేందరే అంటే పారిపోయడంతో పదముగ్గురు, ఎంబడున్నంత నెనవాడుగురు, తొలుగు బావతో తొమ్మిది మంది అన్నదట. ఒకట్లా అగల ఏడిపేసిండు. వగల ఏడుపు చేసి మరి అన్నకు మాత్రం అనగా అటువంటి కానీ గొంతు తెగిపోయింది కదా, ఈ పట్టుదారం సూది తెప్పించి మళ్ళా మొండానికి సిరాని కనుకనే అంటుకుంటిండు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.